హాయ్ అండి, అందరికీ నమస్కారం. అమ్మవారికి నైవేద్యం కోసం పెరుగన్నం అంటే దద్దోజనం నైవేద్యంగా పెట్టడం కోసం నేను ఈరోజు రెడీ చేసుకున్నానండి. అందులో కావాల్సినవి కమ్మటి మీగడ పెరుగు, ఇత్తడి గిన్నెలో అమ్మవార్ల కోసమే, నైవేద్యాల కోసమే నేను ఇత్తడి గిన్నె తెచ్చి పెట్టుకున్నాను సపరేట్గా. బియ్యం కడిగి, కాసిన్ని బియ్యం రెండుసార్లు కడిగి పెట్టుకున్నానండి. మీగడ పాలు, అందులో పోపు కోసానికి పచ్చిమిరపకాయలు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం శొంఠి పొడి, కొన్ని మిరియాలు. ఓకేనా అండి? పోపు చేసుకోవడం కోసం ఆవు నెయ్యి. ఓకేనా? సిద్ధంగా చేసి పెట్టుకున్నానండి అమ్మవారికి నైవేద్యం కోసం. కొన్ని నీళ్ళు, కొన్ని పాలతోటి కమ్మదనం కోసం కొన్ని పాలు కూడా పోసుకోవాలి. అన్నం ఉడికినప్పుడు కమ్మగా ఉంటుంది అన్నమాట. నైవేద్యానికి అన్నం ఉడుకుతుందండి. ఇత్తడి గిన్నె కదండి, తొందరగా అయిపోతుంది అన్నము. అన్నం ఉడుకుతుండగానే మా ఇంట్లోనేనండి చెట్ల పువ్వులు, వర్షాలు పడుతున్నాయి కదండి, ఎక్కువగా పుయ్యట్లేదు. చూడండి సృష్టి, అసలు ఏం పువ్వులు లేవు, ఎలా ఎలా అనుకున్నాను. మా ఇంట్లోనివే అండి ఇవన్నీ. గన్నేరు పూలు, నిచ్చమల్లె పూలు, చుక్కమల్లె, కనకాంబరాలు. చూడండి, గంధం కలర్ మందారం. అమ్మ లలిత అమ్మకు, తండ్రి విష్ణుమూర్తికి, తల్లి లక్ష్మీదేవికి ప్రీతికరమైన కలర్స్ అన్నీ అయితే నా ఇంట్లోనివే అండి, కోసుకొచ్చుకున్నాను చెట్ల నుంచి. అన్నము మెత్తగా ఉడకాలన్నమాట, పాలతోటి ఎక్కువ పాలు తక్కువ. చూడండి, సొంటి పొడి చేసి పెట్టుకున్నాను. పోపులో వేయద్దు ఇది, అన్నంలోనే ఒట్టిగానే కలుపుకోవాలి. మిరియాలు కూడా దంచి పెట్టుకున్నాను. చూడండి, అన్నీ వేసుకొని పోపు చేసుకున్నాను నెయ్యిలో. పసుపు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇంగువ కూడా అంతే, కొంచెం కాసింత ఇంగువ పెడితే టేస్ట్ వేరే ఉంటుంది, కానీ అందరు ఇష్టపడరు కదండి ఇంగువ వేస్తే. నేను కొంచెం వేస్తున్నాను లైట్గా. అంతే అండి. ఈ అన్నంలో వేసుకొని కలుపుకోవడమే. చూడండి, ఇది పెరుగు కలుపుకోవాలి మంచిగా. అంతే అండి, దద్దోజనం రెడీ అయింది. పప్పులు అవి ఇవన్నీ వేసుకుంటే మళ్ళీ పులిహోరకును దద్దోజనానికి తేడా ఉండదు కాబట్టి నేను పప్పులు ఏమీ వేసుకోలేదు. అంతే అండి.